జై కావ్య, జై కావ్య, జై కావ్య, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. Nara chandrababu naidu గారి నాయకత్వం.
tdp Janasena ఐక్యత, tdp జనసేన ఐక్యత, Kavya Krishna Reddy గారి నాయకత్వం, tdp జనసేన ఐక్యత, nara chandrababu naidu పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. Nara chandrababu naidu గారి నాయకత్వం, nara chandrababu naidu గారి నాయకత్వం. జై కావ్య, జై కావ్య, జై కావ్య, జై కావ్య.
Kavya Krishna Reddy గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జై కావ్య, జై కావ్య, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
Kavya Telugu Desam party జిందాబాద్, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. nara chandrababu naidu గారి నాయకత్వం, పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ.
మా సోదరుడు ఎప్పుడు ఇదే ఇది. ఓకే
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. Kavya Krishna Reddy గారి నాయకత్వం, ఆలపాటి సుబ్బానాయుడు గారి నాయకత్వం, Kavya Krishna Reddy గారి నాయకత్వం, ఆలపాటి సుబ్బానాయుడు గారి నాయకత్వం.
ఓకే. ఓకే. ఓకే, నిలబడు. నువ్వు నా ఇప్పుడు సుప్పన్న టాబ్లెట్ తీసా, నేను చేయలేక. ఓకే సోదరా, thank you, thank you.
మంచిది, నెక్స్ట్ చేయాలి రేపు.
ఒరే ఎప్పుడు
సార్ సార్ రా, మీరు కూడా రండి.
నువ్వు కూడా బాగా కష్టపడి నాకు పదివేలు మెజార్టీ అల్లూరు నుంచి ఇవ్వాలని కోరు.
అన్నా గిరణ ఒకసారి పెట్టాను సార్ మళ్ళీ.
చూడు మామూలు ఎట్ట జాగ్రత్తగా కాపాడు.
కొంచెం తినానా ఎమ్మెల్సీగా అనౌన్స్ చేస్తాను.
tdp జాతీయ అధ్యక్షులు ఈరోజు tdp ఎమ్మెల్యేల లిస్టు ఫస్ట్ లిస్టు రిలీజ్ చేశారు. ఈ ఫస్ట్ లిస్టులో కావలికి చెందిన ఇన్ఛార్జ్ Kavya Krishna Reddy గారి పేరు ఉండటంతో ఈరోజు ఆయన పేరు అనౌన్స్ చేశారు ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఈరోజు ఆయన ఇంటి వద్ద సంబరాల వాతావరణం నెలకొంది. ఇక్కడ Kavya Krishna Reddy గారు ఉన్నారు అనేది తెలుసు. సార్ చెప్పండి, ఈరోజు ఫస్ట్ లిస్టులో మీ పేరు అనౌన్స్ చేశారు, ఎలా
ఈ రోజున మా జాతీయ అధ్యక్షులు శ్రీ nara chandrababu గారు రామ్
బాబు అందరూ సైలెంట్ కూడా ఉన్నాయా?
ఈ రోజున మా పార్టీ జాతీయ అధ్యక్షులు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, శ్రీ nara chandrababu naidu గారు కలిసి ఈ రోజున ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన సంకీర్ణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అభ్యర్థుల లిస్టును ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటించినటువంటి క్రమంలో కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటిస్తున్నందుకు ప్రకటిస్తూ నన్ను ఖరారు చేసినందుకు వారిద్దరు కూడా సర్వదా సర్వదా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈనాడు కావలి తెలుగుదేశం పార్టీని అందరినీ కలుపుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించుకునే దాంట్లో ప్రతి కార్యకర్తని నాయకుల్ని కలుపుకొని ముఖ్యంగా రవిచంద్ర గారి ఆశీస్సులు, సుబ్బానాయుడు గారి సూచనల మేరకు కావలి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నేను గెలిచేదానికి ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేస్తారని కూడా నమ్ముతున్నాను. కావలి ప్రజలందరూ కూడా ఎలక్షన్ ఎప్పుడు జరుగుతుందా, కావలిలో తెలుగుదేశాన్ని హక్కున చేర్చుకుందామా, కావలిలో జరిగేటువంటి దురాఘాతాలను అంటగడదామా, ఎప్పుడు ఈ దౌర్జన్యపు ఎమ్మెల్యేని సాగనంపుదామని ప్రజలు ఎదురు చూస్తున్నారు. తప్పకుండా మంచి మెజార్టీతో కావలి నియోజకవర్గంలో నన్ను కావలి నియోజకవర్గ ప్రజలు గెలిపిస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా ప్రతి నాయకులకి కార్యకర్తలు అందరూ కూడా కలుసుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించే దాంట్లో నేను ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కావలిలో సోషల్ మీడియా అనేది కావలి ఎమ్మెల్యే గారి సృష్టి తప్ప ఏ ప్రెస్కు సంబంధించిన వ్యక్తుల యొక్క సృష్టి కాదు. కావలి ఎమ్మెల్యే కొన్ని దొంగ ఛానల్స్ క్రియేట్ చేసుకుని ప్రజలలో ఒక అభద్రతా భావన ఏర్పాటు చేయాలని ఆయన అరాచకాలను డైవర్ట్ చేసే నిమిత్తం ఆయన చేసేటువంటి కార్యక్రమాలే తప్ప ఇక్కడ ఏమీ లేవు. ముఖ్యంగా కావలిలో నేను దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నా. నా వ్యక్తిత్వం తెలుసు, నా క్యారెక్టర్ తెలుసు, నా కెపాసిటీ ఏందో తెలుసు, నా క్యాలిబర్ ఏందో తెలుసు, నా మోటివేటివ్ ఏందో తెలుసు, నా ఆబ్జెక్టివ్స్ ఏందో తెలుసు కావలి ప్రజలకి. కానీ నన్ను ఒక రౌడీగా చిత్రీకరించాడు, ఒక ప్యాకాట ఆడే వ్యక్తిగా చిత్రీకరించాడు, ఇంకా రకరకాల అన్పార్లమెంటరీ వాడాడు. ఎన్ని వాడినా ఎన్ని చేసినా కావలి ప్రజలు నన్ను హక్కును చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ నా మీద వచ్చేటువంటి ఫోకస్ని పక్కకి మళ్లించే నిమిత్తం, ప్రజలు చూపించే ఆదరణ పక్కకు మళ్లించేందుకు ప్రజల్లో ఒక లేనిపోని అపోహలు క్రియేట్ చేస్తే తద్వారా అతనేదో లబ్ధి పొందొచ్చని ఆలోచనతో రకరకాల పేర్లు ఆయన ప్రకటించడం జరిగింది. ఒకటే చెప్తున్నా, అయితే మాలేపాటి సుబ్బానాయుడు లేదా Kavya Krishna Reddy అనేది ఉండింది. మాలేపాటి సుబ్బానాయుడు గౌరవంగా నాకు ఎప్పుడైతే ఆయన ఆశీస్సులు నాకు ఇవ్వటం జరిగిందో ఆనాడే కావలికి Kavya Krishna Reddy ఎమ్మెల్యే అభ్యర్థిగా జరిగిపోయింది. ఇవన్నీ ఆయన సృష్టి తప్ప నిజంగా ఇక్కడ ఎటువంటి మీడియా కూడా అటువంటి అపోహలు తీసుకురాలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, మొన్నటి వరకు మీరు కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు, tdp ఇన్ఛార్జిగా. ఈరోజు Kavya Krishna Reddy గారు టికెట్ అనౌన్స్ చేశారు, ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉంది. ఎలా ఉంది ఇప్పుడు మాకు తెలుగుదేశం పార్టీ మా జాతీయ అధ్యక్షులు ఎవరికి ఇస్తే వాళ్ళకి పనిచేస్తాను ఆ రోజే చెప్పడం జరిగింది. మమ్మల్ని పిలిచి మాట్లాడారు. ఇప్పుడు కృష్ణారెడ్డి గారు చెప్పారు, సుబ్బానాయుడికా Kavya Krishna Reddy గారు ఇద్దరి మధ్యలో ఉండింది. బాబు గారు పిలిచి చెప్పారు, కొన్ని సమీకరణలో కృష్ణారెడ్డికి ఇస్తున్నాం, సుబ్బానాయుడు పని చేయాలి, నీకు నేను రేపు గవర్నమెంట్ వస్తే ఎమ్మెల్సీ ఇస్తాను ఆయన వాగ్దానం చేశాడు. మేము అందరం కష్టపడి పనిచేస్తాం, కావాలి మంచి మెజార్టీతో గెలిపించుకుంటాం, కావ్య కృష్ణారెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకుంటాం. ఈ రాష్ట్రం తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, chandrababu naidu ముఖ్యమంత్రి అవుతారు, ఇందులో సందేహం లేదు.
Okay sir, thank you. ఈరోజు
Kavya Krishna Reddy అన్నకి పేరు రావడం మాకు సంతోషంగా ఉంది. ఈరోజు మా జాతీయ అధ్యక్షులు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రెండు పార్టీలు ఐక్యతగా కష్టపడి పనిచేసి మేము కావలిలో మంచి మెజార్టీ తెచ్చుకోవాలని మా ఆశ. అదేవిధంగా chandrababu naidu గారు నన్ను పిలిచి ఒకటే చెప్పారు, సుబ్బానాయుడు కొన్ని ఇబ్బందుల వల్ల లేకపోతున్నాను, మీరు కృష్ణారెడ్డి గారు కలిసి పనిచేసి కావల్లో మంచి మెజార్టీ కావాలని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా నేను ఒకటే, సార్ మీరు ఏం చెప్తే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీరు టికెట్ ఇచ్చినా ఇవ్వకున్నా మా అజెండా ఒకటే, తెలుగుదేశం పార్టీ గెలవాలా, మీరు ముఖ్యమంత్రి కావాలా. అది సుబ్బానాయుడా కావ్య కృష్ణారెడ్డా ఎవరైనా సరే మీరు ఎవరు చెప్తే వాళ్ళకనే విధంగా నేను బాబు గారు చెప్పడం జరిగింది. ఆయన కూడా నన్ను పిలిచి చెప్పడం జరిగింది. మేము ఒకటే, ఈ కావిలో వంద పడ్డా ఇక్కడ ఒకటే ఉండింది, ఉంటే Kavya Krishna Reddy గారా లేక సుబ్బానాయుడా. కొన్ని సమీకరణలో కృష్ణారెడ్డి గారికి ఇవ్వాల్సి వచ్చింది. నేను కూడా చెప్పాను, దాన్ని welcome, నేను పనిచేయ సిద్ధంగా ఉన్నాను. బాబు గారు చెప్పారు, తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, chandrababu naidu ముఖ్యమంత్రి అవుతారు. అదేవిధంగా కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి అన్న ఈ నిన్న ఈ రోజు ఇంకో గంట ముందు వరకు ఇన్ఛార్జ్, ఇప్పుడు అభ్యర్థి.
ఈ కావలి నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి Kavya Krishna Reddy గారు ఈ జిల్లాలోనే ఫస్ట్ మెజార్టీతో గెలవబోతున్నారు. మేమందరం ఏ కల్మషం లేకుండా పనిచేస్తాం, ఇద్దరం కలిసికట్టుగా పనిచేస్తాం. ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా అన్ని సర్దుబాటు చేసి అందరినీ ఒక తాటి మీద నడిపి కల్మషం లేకుండా పనిచేస్తామని, కావలిలో మంచి మెజార్టీతో గెలిచి కావలిలో జెండా ఎగరవేస్తామని, అదేవిధంగా గతంలో కొన్ని కొన్ని అరాజకీయాలు చేసినారు, ఇప్పటికీ కూడా అరాజకీయాలు చేస్తున్నారు. ఈ రోజు కూడా తిరుగుతున్న వాలంటీర్లు భయపెడుతున్నారు, మీరు ఓటు ఎక్కుంటే మీకు పెన్షన్ రాదని. అది మర్చిపోండి, అయిపోయింది. ఇంకుండేది వాళ్ళు ఒక మ్యాక్సిమం రెండు నెలలు, మార్చి ఏప్రిల్ తర్వాత ఈ తెలుగుదేశం ప్రభుత్వం పెన్షన్ కానీ ఏదైనా అనుకోని ఎవరు భయపడద్దు. వాడు వాడి చేత అయితే రెండు నెలలు ఆపుకోమనండి. తెలుగుదేశం గవర్నమెంట్ రావడం అన్నీ ఇస్తాం, అందరూ ధైర్యంగా ఉండమని, అందరూ కూడా కష్టపడి Kavya Krishna Reddy గారిని మంచి మెజారిటీతో గెలిపించాలని, chandrababu naidu గారు వీళ్ళిద్దరూ కలిసి పనిచేసి బాగా మంచి మెజారిటీతో గెలిచారని మంచి పేరు తెచ్చుకోవాలి. నేను కష్టపడతాను, ఖచ్చితంగా మంచి మెజారిటీ గెలుస్తారని అందరికీ నమస్కారం.
ఈ రోజున శనివారం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సాక్షిగా మన పార్టీ అధినేత జాతీయ అధ్యక్షులు శ్రీ nara chandrababu naidu గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు సమిష్టిగా ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను కావలి నియోజకవర్గానికి నియమించినందుకు వారిద్దరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే యువ శకానికి నాంది పలుకుతూ మా యువ నాయకులు, ఈ రాష్ట్ర ఆశా జ్యోతి, ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తు కాలాలలో నాలుగు విధాలుగా నాలుగు పాదాలుగా నడపబోతున్న మా యువ నాయకులు, యువగళ సృష్టికర్త శ్రీ nara lokesh బాబు గారి సూచనలతో, అదేవిధంగా మన ప్రాంతవాసి కావలి నియోజకవర్గ నాయకులు ఈ రోజున తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో గెలిపించే దాంట్లో నిరంతరం పార్టీకి అండదండలు అందిస్తూ అన్ని ప్రాంతాలను పర్యటిస్తూ నాయకులని ఏకటి ఏకసంఖ్య ఏకతాటిపై తీసుకొస్తూ తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీని గెలిపించేదానికి కృషి చేస్తున్న నా మిత్రులు, సోదర సమానులు శ్రీ బేదా రవిచంద్ర గారు, ఇప్పటి వరకు మనకి ఇన్ఛార్జిగా పనిచేసి ఈరోజు వారి త్యాగ ఫలితంగా నాకు ఈ రోజున కావలి సీటుకి తోడ్పడినటువంటి మిత్రులు సుబ్బానాయుడు గారు, అదేవిధంగా సీనియర్ తెలుగుదేశం నాయకులు బీద గిరిధర్ గారు, సీనియర్ నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు, మన్నం రవిచంద్ర గారు, పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారు, పట్టణ జాయింట్ సెక్రటరీ బాబురావు గారు, పెద్దలు ముస్నూరి వాస్తవ్యులు, నా సహచరులు, గురుతల్లులతో సమానమైనటువంటి శ్రీహరి నాయుడు గారు, ఈ అదేవిధంగా ఆప్కాబ్ చైర్మన్గా పనిచేసి మత్స్యకారుల ఆశాజ్యోతిగా ఉన్నటువంటి పాలిశెట్టి గారు, రూరల్ మండలం పార్టీ అధ్యక్షులు ఆవుల రామకృష్ణ గారు, బోగోలు మండలం పార్టీ అధ్యక్షులు నాగేశ్వరరావు గారు, దగదర్తి మండలం పార్టీ అధ్యక్షులు హనుమంతరావు గారు, అల్లూరు మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, ఇంకా సీనియర్ నాయకులు, సహచరులు, మిత్రులు, కల్లయ్య రాష్ట్ర సెక్రటరీ కల్లయ్య గారు, అన్ని రకాల నాయకులందరూ కలగొల్పి ఈ రోజున ఏకతాటిపై నాకు కావలి టికెట్ ఇప్పించిన ప్రతి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు చూపించినటువంటి ప్రేమ అనురాగాలు, మీరు చూపించిన బాధ్యత, మీ బాటలో పయనిస్తూ కావలిని హింసావాదంలో ఉన్నటువంటి కావలిని అహింసా మార్గంలో పెట్టేందుకు, కావలిలో శాంతి భద్రతలను నడిపించేంత వరకు కావలికి తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఒక పేద కుటుంబం నుంచి పుట్టిన వ్యక్తిగా ఈ రోజున బాబు గారు, లోకేష్ బాబు గారు, రవిచంద్ర గారు ముగ్గురు త్రిమూర్తులుగా ఉండి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జీవితాంతం వారందరికీ కూడా రుణపడి ఉంటానని, ఈ కావలి పేద బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటానని, ఈ కావలిని కాపు కాసేదానికి ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో నన్ను మంచి మెజార్టీతో గెలిపిస్తారని, మీ బిడ్డగా, మీ ప్రాంతవాసిగా, లోకల్లో నివసించే వ్యక్తిగా, అందరినీ కలుపుకునే వ్యక్తిగా నన్ను ఆశీర్వదించి నన్ను మంచి మెజార్టీ కల్పించాలని కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. కావలి వ్యవసాయ ప్రాంతం, వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రాంతం, వర్షాలు వస్తే తప్ప పంటలు పండనటువంటి ప్రాంతం. పేరుకి సోమశిల ఉన్నప్పటికీ కూడా ఈరోజు సరైన నీళ్లు ఇంకా ఆఖరి పొలానికి కూడా రాని ప్రాంతంలో మొట్టమొదట నేను తీసుకున్న కాన్సెప్ట్ రైతులందరికీ ఆఖరి పొలం వరకు నీళ్లు తెప్పించే విధంగా ఒక ప్లానింగ్తో పోవాలని ఒక ఆలోచనతో ఉంది.
మన ప్రాంతంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. అందరూ చదువుకున్నారు కానీ కూలికి పోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో జాబ్ క్యాలెండర్ లేక, ఉద్యోగ కల్పన లేక ప్రజలందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అటువంటి యువత నిర్వీర్యం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కావలి తెలుగుదేశం పార్టీ మా మీద ఉంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయగలిగితే ఈ ప్రాంతంలో ఉపాధి కల్పన జరుగుతుంది, తద్వారా మన యువత అందరూ కూడా ఉద్యోగ కల్పన జరుగుతుందన్న ఆలోచనతో నేను ఒక పక్క వ్యవసాయాన్ని, రెండు పక్క రామాయపట్నం లేదా దామారం దగ్గర ఉన్నటువంటి విమానాశ్రయం ద్వారా ఇక్కడ ఏర్పడేటువంటి ఇండస్ట్రీస్లో మనం లోకల్గా ఉన్న అందరి యువతకి ఉద్యోగ కల్పనలో భూమిక ప్రధాన భూమిక పోషించాలనే ఆలోచనతో నేను వచ్చాను. నేను కూడా పేదలంటే తెలుసు, పేదల ఇబ్బందులు తెలుసు. నేను పేదరికం నుంచి వచ్చినటువంటి వ్యక్తినే. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పేదవారిని అందరినీ కూడా కలుపుకొని ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా అందరికీ ప్రజలకి మీ తరపున తెలియజేస్తున్నాను. నన్ను ఆశీర్వదించండి, నాకు ఒక్క అవకాశాన్ని కల్పించండి. ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంతంలో జరిగే దురాఘాతాలకి, ఈ ప్రాంతంలో జరిగే గంజాయి వనంగా పెరిగిన కావలిని కాపు కాసేదానికి, కావలిలో శాంతి భద్రతలు లోపించిన కావలిని ఒక దాటిలో తీసుకుని వచ్చేదానికి, ఈ కావలిలో జరిగేటువంటి అకృత్యాలు, గ్రావెల్ మాఫియాలు అన్ని రూపుమాపేదానికి ఒక అహింసమైన ప్రాంతంగా, ఒక శాంతివనం లాంటి ప్రాంతంగా, పీస్ఫుల్ ఏరియాగా కావాలని తీర్చిదిద్దే దాంట్లో నేను ముందున్నానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నాకు ఈ అవకాశాన్ని ఇవ్వండి అని కూడా పేరు పేరున తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you. Thank you.
జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ nara chandrababu naidu గారికి కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు మాకెంతో శుభదినం. గౌరవనీయులు శ్రీ Kavya Krishna Reddy గారిని మొదటి లిస్టులోనే Kavya Krishna Reddy గారి పేరును ప్రకటించినందుకు మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు అనేక అనుమానాలు, అనేక రూమర్లకి తెరబడింది. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. అనేక మంది అనేక రకాల పుకార్లు చేశారు. ఆ పుకార్లన్నిటికి కూడా ఈరోజు తెరబడింది. దీనికి మేము గౌరవనీయులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు nara chandrababu naidu గారికి మేము ఎంతో రుణపడి ఉన్నాం. ఈ రోజు నుంచి మేము Kavya Krishna Reddy గారి గెలుపు కోసం అహర్నిశలు పనిచేసి అత్యధికమైనటువంటి మెజారిటీతో ఆయన్ని గెలిపించేదానికి మేమందరం ప్రతి ఒక్కరం ఒక సైనికుల్లాగా పనిచేస్తూ మా అందరూ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి పోటీ చేసినట్టుగానే భావించి అందరం కూడా ఆయన యొక్క గెలుపు కోసం అహర్నిశలు పనిచేస్తామని అదేవిధంగా ఈ రోజున ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త కూడా సైనికుడిలాగా ముందుకొచ్చి పనిచేస్తూ ఉన్నాడు అంటే దానికి గౌరవనీయులైనటువంటి శ్రీ Kavya Krishna Reddy గారు ఇచ్చినటువంటి ధైర్యం, ఆ ధైర్యంతోనే మేము ముందుకెళ్తాం. మేము ఎక్కడా వెనకడుగు వేసేది లేదు. ప్రతి కార్యక్రమంలో కూడా Kavya Krishna Reddy గారిని Kavya Krishna Reddy గారి గెలుపు కోసం అందరం పనిచేయాలని, అందరం కంకణబద్దులై ఉంటామని తెలియజేసుకుంటూ ఉన్నాం.
అలాగే.
ఈరోజు చాలా శుభదినం. ఇవాళ మా ప్రియతమ నాయకుడు శ్రీ Kavya Krishna Reddy గారిని కావలి అభ్యర్థిగా మాన్యశ్రీ శ్రీ నారా కా మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ nara chandrababu naidu గారు మొదటి జాబితాలోనే మా ప్రియతమ నాయకులు శ్రీ Kavya Krishna Reddy గారిని ప్రకటించడం చాలా ఆనందదాయకము. ఎందుకంటే కావలి మీద, కావలి నియోజకవర్గం మీద మంచి పట్టున్న నాయకుడు, అట్లాగే ఒక విజనరీ లీడర్, కావలికి ఏం కావాలి, కావలి ప్రజానీకానికి ఏం కావాలి అని తెలుసుకున్న వ్యక్తి మన Kavya Krishna Reddy గారు. ఎందుకంటే ఆయనకి ఒక సేవా దృక్పథం ఉంది, ప్రజల కోసం, ప్రజల మనిషి అతను. ప్రజలకి ఏం కావాలి, మన కావలి నియోజకవర్గానికి ఏ వసతులు కావాలి, ఎటువంటి అభివృద్ధి సంక్షేమ సంక్షేమ పథకాలు కావాలి, కావలి ప్రజల ఆకాంక్షని గుర్తించిన వ్యక్తి అతను. అటువంటి వ్యక్తికి కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటి ప్రకటించడము మాకు ఎంతో ఆనందదాయకము. ఇవాళ చాలా శుభదినం. ఎందుకంటే మన Kavya Krishna Reddy గారికి కావలి నియోజకవర్గం మీద ఒక విజన్ ఉంది. ప్రతి ఒక్క ప్రతి ఒక్క కులం మీద కానీ, ప్రతి ఒక్క సంఘం మీద కానీ, ప్రతి ఒక్కరి అభిమానాలు చూరుకున్న వ్యక్తి. ప్రతి ఒక్కరికి ఏం చెయ్యాలా, ఎవరికి ఏం చేయాలా. నిన్ననే కావలి ముస్లిం మైనార్టీ ప్రజలకి ఒక మ్యానుఫ్యా ఒక మేనిఫెస్టో విడుదల చేశారు ఆయన. కావలిలో నేను ఎమ్మెల్యే అభ్యర్థిని అయిన వెంటనే కావలి ముస్లిం ప్రజానీకానికి నేను ఒక మూడు హామీలు మీకు ప్రకటిస్తున్నాను. కావలికి ఉండేది ఒకటే ఒక బరియల్ గ్రౌండ్. కావలి యొక్క పాపులేషన్ పెరిగిపోతా ఉంది కాబట్టి కావలిలో ఇంకో బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తాను. పది ఎకరాల్లో ఒక బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క ఫెసిలిటీ ఇక్కడ కలగజేస్తానని చెప్పారు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు దాకా ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ గుర్తించి మంచి పని చేస్తామని చెప్పారు. కావల్లో ఉర్దూ, అరబీ పాఠశాల తీసుకొచ్చి అట్లాగే దాంట్లో కావాల్సిన ఎయిడెడ్ అన్ని అన్ని వసతులు కల్పిస్తామని చెప్పి ఆయన ఎమ్మెల్యే అయిన ఆరు నెలల్లోనే ఈ రెండు పూర్తి చేస్తామని చెప్పి చెప్పారు. ఇంకోటి ఏంటంటే కావలి పట్టణ ముస్లిం ప్రజానీకానికి ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ మూడు వరాలు ఆయన కావలి ముస్లిం ప్రజానీకానికి అందజేస్తామని చెప్పారు. ఒక ముస్లిం ప్రజానికనే కాదు, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కులానికి కానీ, ప్రతి ఒక్క సంఘానికి కానీ ఎటువంటి అవసరాలు ఉన్నాయి, వాళ్ళ అవసరాలని బట్టి తీర్చగలిగే హామీలన్నీ తీరుస్తామని ప్రతి ఒక్కరికి హామీ ఇచ్చారు. ఇటువంటి విజనరీ లీడర్ని మన nara chandrababu naidu గారు ఫస్ట్ జాబితాలోనే ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడము మా అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. ఎప్పుడెప్పుడా అనే ఎదురు చూస్తున్న శుభ పరిణామం ఇవాళ ఆసనమైంది. దీనికి మేము nara chandrababu naidu గారికి ఎంతో అభినందిస్తున్నాము.
అలాగే ఈరోజు ఫస్ట్ లిస్ట్లోనే తమ నాయకుడు Kavya Krishna Reddy గారి పేరు రావడం తమకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. వారిని కావలి నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలిపించుకునే గెలిపించుకుంటామని చెప్తున్నారు. కెమెరామెన్ సాయితో మధు, సిఎండి న్యూస్, కావలి.
వర్ధిల్లాలి కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. tdp జనసేన ఐక్యత, tdp జనసేన ఐక్యత, tdp జనసేన ఐక్యత, tdp జనసేన ఐక్యత. nara chandrababu naidu గారి నాయకత్వం, nara chandrababu naidu గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. Kavya Krishna Reddy గారి నాయకత్వం, Kavya Krishna Reddy గారి నాయకత్వం, Kavya Krishna Reddy గారి.